Department of Science and Technology, National Innovation Foundation India ఆధ్వర్యంలో నిర్వహించిన ఇన్స్పైర్ మనక్ పోటీలలో భాగంగా రోడ్డు ప్రమాదాల ముందస్తు నివారణ అనే అంశంపై చేసిన ప్రయోగానికి గాను పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన తొమ్మిదో తరగతి విద్యార్థిని అమీమా తహరీం ఎంపికైనట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా సైన్స్ అధికారి రఘునందన్ రావు ఇన్స్పైర్ అవార్డుకి ఎంపికైన విద్యార్థినికి సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్టిఫికెట్తో పాటు 10,000 నగదు బహుమతి సాధించినట్లు తెలిపారు. విద్యార్థులు సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో మరిన్ని ఆవిష్కరణలు చేయడానికి ప్రోత్సాహాన్ని అందిస్తున్న గాయత్రి విద్యా సంస్థల యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం విద్యార్థిని అమీమా తహరీంను అభినందించి రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతిభ చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపాల్ విజయ్, గైడ్ టీచర్స్ సదానందం, శరణ్య, రజియుద్దీన్, ఉపాధ్యాయ బృందం.
గాయత్రి విద్యానికేతన్ ఉన్నత పాఠశాల, పెద్దపల్లి, అమర్నగర్ నుండి తొమ్మిదో తరగతి విద్యార్థిని అమీమా తహరీం మనకు 2024-25 విద్యా సంవత్సరానికి గాను నిన్న వెలువరించిన ఇన్స్పైర్ మనకు అవార్డ్స్ లో సెలెక్ట్ కావడం జరిగింది. మరి అమ్మాయి ఖాతాలో ఇప్పటికే 10,000 రూపాయలు పడడం జరిగింది. జిల్లా నుండి 617 ఇన్స్పైర్ మనకు అవార్డ్స్ అప్లై చేయగా ఈ విద్యా సంవత్సరం కు 106 సెలెక్ట్ కావడం జరిగింది. ఇవి మళ్ళీ జిల్లా స్థాయిలో ప్రదర్శన వచ్చే విద్యా సంవత్సరం మధ్యలో ఉంటుంది. మరి ఈ పాప ఈ పాఠశాల నుండి సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా ఈ అమ్మాయి మన మహబూబ్నగర్లో జరిగిన, జనవరిలో జరిగిన రాష్ట్ర స్థాయి ఆర్బీవీపీ కూడా సెలెక్ట్ కావడం సంతోషదాయకం. ఈ ప్రాజెక్టును, రోడ్ యాక్సిడెంట్స్ నివారించేందుకు ఉద్దేశించిన ఈ ప్రాజెక్టును అమ్మాయి వచ్చే జిల్లా స్థాయి ప్రదర్శనకు తయారీ కొరకు ఈ యొక్క 10,000 రూపాయలను వినియోగించుకుంటది. మరి అమ్మాయి మళ్ళీ రాష్ట్ర స్థాయి కూడా ఎంపిక కావాలని ఆశిస్తున్నాను. Thank you.